మా భార్య పోయినాము ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఆయన కళ్యాణదుర్గం నీకు టికెట్ ఇస్తున్నాను రాయదుర్గంలో గెలిపించే బాధ్యత నీది అని చెప్పి పంపించినాడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మంత్రి పదవి కూడా నీవు అడగొద్దు అని చెప్పి అలాగే అని చెప్పి కళ్యాణదుర్గం టికెట్ నాకు ఇచ్చారు వచ్చిన తర్వాత రెండు రోజుల తర్వాత రంగయ్య గారి పేరు అనౌన్స్ చేశారు ఆ తర్వాత పోయినాను విజయవాడకి ఉన్నాము వచ్చినాము ఆ తర్వాత బాధలో బయటకు వచ్చేసినాను ఆ తర్వాత చాలా సార్లు పిలిచినా కూడా నేను పోలేదు అది వాస్తవం ఎవరైనా ఎందుకు వదులుకుంటారు అభ్యర్థిని ఆ తర్వాత చాలా అయితే చేసినారు నాకు ఎందుకు మనసు రాలేదు నేను పోలేదు మొన్న అసెంబ్లీలో కలిసినప్పుడు అందరూ ఎదుర్కొన్నాను అసెంబ్లీలో చాలామంది ఎమ్మెల్యే ఎదుర్కొన్నాను రామచంద్రారెడ్డి అన్న కోపం తగ్గిందా అని అడిగినాడు ఆయన నేను నవ్వి ఊరుకున్నా అప్పుడు కాఫీ తాగిపోనా అని చెప్పి పిలిచినాడు ఆ తర్వాత మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నా వచ్చిన తర్వాత పూజ చేస్తాను రమ్మని చెప్పినాడు ఆ తర్వాత వాళ్ళు నన్ను కలవడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు నా ఇంట్లో పూజల కార్యక్రమాలు జరుగుతున్నాయి నాకు వేరే పనులు ఉన్నాయి కాబట్టి ఆ తర్వాత అయితే ఇంతవరకు కలవలేదు రావడానికి ఆఖవారం అయితే పిలుస్తున్నారు పోటీ పది సార్లు రకరకాల చేస్తున్నారు ఇంతవరకు అయితే నేనైతే ఇంకొక పోలేదు నాకు ఇంకా ఐదు రోజుల వరకు కూడా నాకు ఇంట్లో కొన్ని పూజా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఐదు రోజుల వరకు కూడా ఇక్కడ బయటికి వెళ్ళే పరిస్థితి కూడా నాకు లేదు ఇంత మాత్రమే జరిగింది ఇంతకన్నా వేరే ఊహాగానాలకి దానికి ఏమేమి లేదు ఇప్పటివరకు ఇప్పటివరకు అయితే హైకమాండ్ టచ్లో అయితే ఉన్నారు అయితే ఉన్నారు అది వాస్తవము దీన్ని దాచుకోవాల్సిన పరిస్థితి నాకేం లేదు ఎన్నో రకాల మార్పులు జరగడానికి అవకాశాలు అయితే చాలా ఉన్నాయి అది సార్ థ్యాంక్ యూ నమస్తే ఓకే సార్